ఏమైపోద్ది? బిల్డింగ్ కూలిపోద్ది. ఇక్కడ ఎనభై నాలుగు లక్షల్లో ఒకటి నుంచి ఐదు బుద్ధి అంటే five one to five sense అంటారు. సెన్స్ అని తెలుసు కదా, సెన్స్ కళ్ళు ఒక సెన్స్, చెవులు, ముక్కు, నాలుక, చర్మం, ఈ ఐదు సెన్సులు పనిచేసే జంతువులు. ఇవి కాకుండా జ్ఞానం పనిచేసే జంతువు అదే సిక్స్త్ సెన్స్ జంతు యానిమల్ మనిషి. మిగతా జంతువులకి ఐదు సెన్సులే పనిచేస్తాయి, కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. బుద్ధి అనేటువంటి ఒక సెన్స్ ఉన్నది మనిషికి ఒకటే. ఇప్పుడు ఈ బుద్ధి ఉన్న జంతువు బుద్ధి లేని జంతువులు తింటూ వెళ్ళిపోయాడు అనుకోండి, అప్పుడు మనం కూడా ఏమవుతాం? బుద్ధి లేని జంతువులు అయిపోతాం. మీ ఆహారం, మీ కుటుంబాచారం పక్కన పెట్టి అవన్నీ మాంసం తిన్నామంటే బుద్ధి లేనిది. ఇప్పుడు అమ్మా నాన్న బుద్ధి ఏది ఉందో మనకు అదే బుద్ధి వచ్చింది కాదంటారా? లేదండి మనకన్నా పెద్ద బుద్ధి వచ్చిందని చేయి పైకెత్తండి. ఎలా వస్తుంది? వాళ్ళ రక్త మాంసాలేగా మనకు వచ్చింది. మీ నాన్నకన్నా పెద్ద బుద్ధి అని రాదు ఎవరికి కూడా. ఇప్పుడు అలాంటిది అంటే వాళ్ళ మాంసంలోంచి నా మాంసం వచ్చిందే లేదా? మరి నువ్వు జంతు మాంసం తింటుంటే జంతు బుద్ధిలేగా వచ్చేది. ఈ కాన్సెప్టే మీకు అర్థం కావట్లేదు అసలు. ఈ ఎవరిని విమర్శించడం కాదు, కాదే కాదు నువ్వు. అందుకే డాక్టర్లు శాస్త్రీయంగా ఆలోచిస్తారు కాబట్టి అనారోగ్యం వచ్చినప్పుడు నువ్వు ఏ జంతువుని తినబాకనైనా రోగం తగ్గేదాకా అంటాడు. మన తల్లిదండ్రులు ఈ ప్రకృతి ప్రకృతి నీకు రోగం వచ్చినప్పుడు తోటకూర తిను, బీరకాయ తిను, ప్రకృతిలోంచి వచ్చిన తింటే తగ్గిపోతున్నాయి. జంతువులు తింటం ఏంటి? జంతువులు తినకూడదు. మాంసము పూర్తిగా మానేయండి. నేనైతే పూర్తిగా రెండు వేల సంవత్సరాలు తినేవాడిని, యోగాలకు వచ్చాక మాంసం మానేశాను. ఇక మనకు మాంసం మానేసినప్పుడు మనం బతకాల్సింది ఏంటంటే ఇటుకలు, వృక్షాలు, మొక్కలు. ఇవి లేనిది ఇవి కూడా అది మానేయమన్నారు గురుగారు, ఇవి దొరకట్లేదు చెట్లు, మమ్మల్ని సావమంటారా అని మీరు అడగద్దు నన్ను. నాటుకోండి చెట్లు, మొక్కలు నాటుకోండి, నాటుకొని వృక్షాలు పెంచి, అంటే వృక్షాలను పెంచాలి, మాంసం మానేయాలి, పంచభూతాలను ఆరాధించాలి. అప్పుడు నువ్వు ప్రకృతి యోగా చేస్తున్నావు. ఈ మొత్తం కాన్సెప్ట్ కలిపి యోగా అవుతుంది.